హలో అండి, అందరూ బాగున్నారు కదండి. నేను కూడా చాలా బాగున్నాను. చూస్తున్నారు కదండి, ఇవి తోటకూర కాడలండి. ముందుగా చూసిన ఎర్ర తోటకూర కాడలండి, ఇవి మామూలు తెల్ల తోటకూర కాడలండి. చూడండి ఎంత లావు ఉన్నాయో, చిలకడ దుంపల్లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. ఈ తోటకూర కాడలో ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ప్రత్యేకించి కూర, పులుసు, ఎగురు వండుకుంటారండి. ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకు చాలా మంచిది. బరువు తగ్గటానికి బాగా పనిచేస్తుందండి. గుండెకి సంబంధించి ఇందులో ఎక్కువ పీచు పదార్థం ఉండటం వల్ల కొలెస్ట్రాల్ పెరగకుండా చూస్తుందండి. అందుచేత ప్రత్యేకించి ఈ తోటకూర కాడలు లేక స్తంభాలు తప్పనిసరిగా వీటిని ఉపయోగించుకుంటాను. నేను కూడా తీసుకున్నాను చూడండి. వాటిని శుభ్రంగా అలా పీసులు తీసేసుకుని శుభ్రపరచుకోవాలి. ములక్కాడ ముక్కలు కానీ కొంచెం పెద్దగా లేక మరి మనం చిన్నగా కోసుకొని, పులుసుకైతే పెద్దగా కోసుకోవాలండి, కొంచెం ఎగురికైతే అలా చిన్నగా కోసుకోవాలి. ఈ తోటకూర కాడలు ఆరోగ్యానికంటే చాలా అంటే చాలా మంచి. ఇందులో ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ వేసి వండుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో తెలీదు, ఒకసారి ట్రై చేయండి. తినకపోతే ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ వేసుకుంటే, పచ్చి రొయ్యలు అయితే ఇంకా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. వండుకునే విధానం కుదిరితే కనుక అసలు దీన్ని మళ్ళీ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. కాడలు బాగా అడుగున ముదిరిపోయిన కాడలు చిలకడ దుంపల్లా ఉంటాయండి తింటూ ఉంటే. చూసారు, నేనైతే తోటకూర కాడలు రెండు రొయ్యలండి అవి శుభ్రపరచుకున్నాను. దాంట్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. చూసారండి, వీటిని నేను సిద్ధపరచుకున్నాను. చక్కగా ఈ కర్రీ తయారు చేసుకుంటే మనకు తినడానికి రుచిగానే ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి. తోటకూర అనగానే మనకు తల వెంట్రుకలకి అన్నిటికీ బాగా పనిచేస్తుందండి. కాడలు కూడా అంతేనండి, ఫైబర్ కంటెంట్ ఉండటం వల్ల మనకు చాలా మంచిదండి. తినాలి తప్పనిసరిగా, అప్పుడప్పుడు అయినా సరే తినాలి. చాలామంది అట్లా తరిగేసి పప్పులు వేసుకుంటే కానీ బాగోదండి. అలా కాడలు కాడలానే వండుకోవాలి, ములక్కాడలు వండు. దాని కొరకు నేను చూడండి కొంచెం వాటర్ పెట్టుకున్నాను. పెట్టుకున్న కొంచెం ఉప్పు వేసుకుని ముందు కొంచెం ఈ కాడల్ని కొద్దిగా ఒక పొంగు వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే చప్పగా ఉంటాయండి ఇవి, కూరలో ఉడికినప్పుడు చప్పగా ఉంటాయి. అలా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలంటే కొద్దిగా పసుపు, కొంచెం నీటిలో ఉప్పు వేసుకుని అవి కొద్దిగా మరిగిన దాకా కూడా వాటిని ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న పసర వాసన పోతుంది. పసుపు వేయడం వల్ల పసర వాసన పోతుంది. ఉప్పు వేయడం వల్ల కాడలకు ఉప్పు పట్టి కూరలో చప్పదనం లేకుండా తినడానికి కమ్మగా ఉంటాయండి. చూసారండి, అలా ఉడకబెట్టేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే వాటర్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక మనం కావాల్సినంత ఆయిల్ పెట్టుకుని ఫస్ట్ రొయ్యలు వేయించుకోవాలండి. ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు ముందు రొయ్యలు వేయించుకోవాలి. ఈ ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు కూడా మనకు చాలా మంచి పోషకాలు ఉంటాయండి. గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే కనుక వీటిలో ఉండేటటువంటి మంచి పోషకాలు ఉంటాయి. ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అని, ఎక్కువ ఆ యొక్క మరి ఉంటాయి కాబట్టి వాటిని బట్టి మన గుండెకి చాలా మంచిదండి. మంచిది ఎండు రొయ్యలు, రొయ్యలు కదా అనుకుంటే చాలామంది అనుకుంటారండి, వాసన వస్తుందని అనుకుంటారు. వాసన వచ్చినా కానీ అందులో ఉండే పోషకాలు మనకి ఎంత మంచిది కదండి. తప్పనిసరిగా రొయ్యలు వాడుకోవాలి. ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ చిన్న వాటిలోను పెద్ద వాటిలోను కూడా మంచి పోషకాలు ఉంటాయండి. చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఈ రొయ్యలు వేయించుకోవాలి. వేగేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. నీసు వాసన రాకుండా ఉండాలంటే పసుపు వేసుకోవాలి. ఆ రొయ్యలు వేయించి ఏం చేసుకోవాలంటే అవి వేగుతుండగానే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల రొయ్యలు సాధారణ ఎండి కానీ పచ్చి కానీ తీపి ఎక్కువ అండి, తీయదనం ఎక్కువ ఉంటుంది. అందుకని ఆ తీయదనం లేకుండా ఉండాలంటే మనం ఏం చేసుకోవాలంటే పచ్చిమిర్చి వాడితే కూడా వేయించుకోవాలి. తర్వాత కాస్త సువాసన కొరకు కరివేపాకు వేసుకోవాలండి. అలా కరివేపాకు వేసుకోవటం వల్ల ఆ రొయ్యలు బాగా వేగి ఆ వాసన వాటికి పట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయండి ముందుగా వేయించుకోవటం వల్ల. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పనిసరిగా ప్రతి కూరలో మనం వేసుకుంటాం కదా, ఈ కాడల్లో కూడా వేసుకోవాలి. ఎందుకంటే రొయ్యలు వేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా వేసుకోవాలండి. అలా వేసుకుని వాటిని కొంచెంసేపు బాగా వేయించుకున్న తర్వాత వాటిని ఒక పక్క తీసేసుకోవాలి. తీసేసుకుని మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకుని అదే మూకుడులో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకుని మళ్ళీ మనం తీసుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేయించేసుకుని వాటిని కూడా మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే ఉల్లిపాయ కూరలో అంత టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. నేను చాలాసార్లు చెప్పాను చూడండి. అలా వేయించుకున్న ఉల్లిపాయలు అది రొయ్యలు తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నామండి. ఆ తర్వాత మనం మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకుని మళ్ళీ ఉల్లిపాయలు కూడా బాగా మెత్తగా ఇందాక వేయించేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత అప్పుడు మనం తీసుకున్నటువంటి తోటకూర కాడల్ని, ఎందుకంటే ఉడికించుకున్నాం కాబట్టి ఆల్రెడీ పెద్దగా వేగవసరం లేదు, ఆ తోటకూర కాడలు కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఆయిల్ పోసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు కూడా మెత్తగా మగ్గ పెట్టేసుకోవాలండి. చెప్పాను కదండి, అవి వేగుతున్నట్టు కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలా వేసుకుంటే కూర సరిపడి ఉప్పు ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని ఉల్లిపాయలు కూడా బాగా వేగబెట్టేసుకున్న తర్వాత బాగా వేగుతుండగానే మనం తోటకూర కాళ్ళు వేసేసుకోవాలని చెప్పాను కదండి. తోటకూర కాళ్ళు కూడా వేసేసుకోవడం వల్ల ఉల్లిపాయ ఫ్లేవర్ బాగా పట్టి కాడలకి చాలా అంటే చాలా మంచి, తినేటప్పుడు చాలా బాగుంటాయండి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. సరిపడా ఉప్పు కూడా చూసేసుకుని అవి కూడా బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత కాళ్ళు వేసేసుకుందామండి. తోటకూర కాళ్ళు వేసేసుకోవాలి. తోటకూర కాళ్ళు వేసేసుకుని వాటిని కూడా సరిపడంత కారము, అన్నీ కూడా వేసేసుకుని అప్పుడు ఆ కాడలను కూడా వేసేసుకున్న తర్వాత అవన్నీ శుభ్ర చక్కగా తిప్పేసుకోవాలండి. బాగా గరిటె పెట్టి బాగా కలుపుకోవాలి. కలుపుకోవటం వల్ల ఉప్పు కారం బాగా కాడలకు పడుతుంది, చప్పగా ఉంటాయి లేకపోతే. చూడండి, ఇంకో ప్రక్కన ఆకుని వేపుడు చేశానండి, తోటకూర వేపుడిది. కాడలేమో కూర వండుతున్నాను, ఆకునేమో ముందుగానే వేయించేసుకున్నాను, చూపించలేదు కానీ తోటకూర అది ఫ్రై చేసుకున్నామండి. చూసారండి, ఒకేసారి రెండు కూరలు, ఒకటి ఫ్రై, ఒకటి తోటకూర కాడల ఇగురు, ఆ రకంగా తయారు చేసేసుకున్నానండి. తర్వాత కావాల్సిన వాటర్ పోసుకుని మెత్తగా మగ్గించేసుకోవాలి. దీంట్లో చింతపండు అవసరం లేదు, ఎందుకంటే టమాటాలు వేసాం కాబట్టి చింతపండు అక్కర్లేదు. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాక అప్పుడు మనం తీసుకున్నటువంటి ఆ రొయ్యలను కూడా వేసేసుకోవాలండి. రొయ్యలు కూడా వేసేసుకుని తోటకూర కాళ్ళు అయితే వేయించి ఇందాక ఏం చేశానంటే పక్కన పెట్టానండి. వాటిని కూడా మళ్ళీ కొద్దిసేపు పక్కన పెట్టాను. పక్కన పెట్టుకున్న తర్వాత తోటకూర కాళ్ళు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం కావాల్సినంత వాటర్ పోసేసుకోవాలండి. కావాల్సినంత వాటర్ పోసేసుకుని ఆ కాడలు ఉడికించినట్టు వచ్చిన వాటర్ పోసేసుకోవచ్చండి. కాడలు ఉడికించిన చెప్తా మర్చిపోయాను. ఆ కాడలు కూడా కింద మనం వాటర్ పోసి పసుపు వేసుకున్నాం కదా, ఉప్పు వేసాం కదండి. ఆ వాటర్ని ఎప్పుడు కూడా పారవేయకూడదండి. అందులో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, అవన్నీ బయటకు పోతాయి. కాబట్టి మనం కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎప్పుడు కూడా అవసరాన్ని బట్టి ఒకవేళ వాటర్ పోసి ఉడికించుకుంటే కనుక ఆ నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పారపోయకూడదండి. పారపోసుకోకుండా మనం వండుకునేటువంటి కర్రీలో వేసేసుకోవాలి. అప్పుడు అందులో ఉన్న పోషకాలు మనం నష్టపోమన్నమాట. చూసారండి, కూరలు రెండు కూడా తయారైపోయినాయి. తోటకూర కాళ్ళు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. రొయ్యలు వేసాం కాబట్టి తింటూ ఉంటేనే మంచి ఫ్లేవర్ తోటి కమ్మగా ఉంటాయండి. మీరు కూడా ఈసారి తప్పక ట్రై చేయండి. ఇలా వండుకోకపోతే కనుక ఎండు రొయ్యలు దొరికితే వేసుకోండి, లేకపోతే పచ్చి రొయ్యలు వేసుకోండి, ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. అది చూసారండి, వాటర్ పోసుకున్న తర్వాత మెత్తగా మగ్గించేసుకోవాలి. ఎంత బాగా మగ్గితే అంత బాగా మనం తింటూ ఉన్నప్పుడు ముక్కలు బాగుంటాయి. తయారైపోయిందండి కూర. చూడండి, మరి మరి వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. గోదావరి సైడ్ వాళ్ళు తప్పనిసరిగా ఇలా తోటకూర కాళ్ళలో ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు వండుకుంటారు. లాస్ట్న ఇష్టమైతే కొంచెం చింతపండు వేసుకోవచ్చండి, లేకపోతే అది మీ ఇష్టం. అది నేనైతే కొంచెం వేసాను, ఎందుకంటే టమాటా వేసాను కానీ చింతపండు వేసిన పర్లే, అయిపోయిన పర్లే. అయినా ఎందుకైనా మంచి టమాటా తీయకుంటే ఏమైనా వేసానులేండి, బాగానే ఉన్నాయి, పుల్లగానే ఉన్నాయి చక్కగాను. మరి ఎలా ఉందండి మరి కర్రీ బాగుందండి. మీరు కూడా ఒకసారి వండుకు చూడండి. రొయ్యలు చూడండి బాగా వేగినాయి కదండి, ఎంతో తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి వండుకుని ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో చెప్పండి నాకు. ఇంకా మనం ఏంటంటే ప్రతి కూరలో కూడా మనం తప్పనిసరిగా జీలకర్ర ధనియాల పొడి తప్పక వేసుకుంటాం కదండి. స్మెల్ కోసం కొత్తిమీర తప్పక వేసుకుంటాం. అలా వేసేసుకుని కర్రీ మనం సర్వ్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.